Hi, welcome to real estate channel.
ఒకటి పోతే మరొకటి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగాన్ని దెబ్బకొడుతున్నాయి. మొన్నటికి మొన్న కరోనా, ఆ తర్వాత ఆర్థిక మాంద్యం. IT కంపెనీల్లో లే ఆఫ్స్ ఊస్టింగ్స్ తో ఉద్యోగులు భయపడుతున్నారు. రేపటి రోజున ఉద్యోగం ఉంటుందో లేదో అనే భయంతో ఇన్వెస్ట్మెంట్ వైపు చూడడం లేదు. సొంతింటి కలను వాయిదా వేసుకుంటున్నారు IT ఉద్యోగులు. ప్లానింగ్ లో ఉన్న వాళ్లు సైతం తర్వాత చూద్దాం అనే ధోరణిలోకి రావడంతో ఇళ్ల అమ్మకాలు దారుణంగా పడిపోయాయి. దీనికి సాక్ష్యం జనవరి నెలలో జరిగిన కొనుగోళ్లు, అమ్మకాలే చెబుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు అపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్స్ మాత్రమే జరిగాయి. రెండు వేల ఇరవై రెండు జనవరి నెలతో పోల్చితే ముప్పై నాలుగు శాతం తగ్గాయి. ఇది చాలా చిన్న విషయం కాదు. అసలే మార్కెట్ ఆటుపోట్లను ఎదుర్కొంటున్న సమయంలో ఏడాది కాలంతో పోల్చుకుంటే ముప్పై నాలుగు శాతం అమ్మకాలు పడిపోవడంతో వ్యాపారులు లబోదిబో అంటున్నారు. ఇప్పుడిప్పుడే అమ్మకాలు పుంజుకుంటున్నాయి అనే ఫీలింగ్ లోకి వచ్చిన మార్కెట్కు IT రంగంలోని ఉద్యోగుల తొలగింపు అనేది గొడ్డలి పెట్టుగా మారింది. ఎవరి ఉద్యోగం ఎప్పుడు పోతుందో, కొత్త ఉద్యోగం దొరుకుతుందో లేదో, ఉద్యోగం లేకుండా ఎన్నాళ్లు ఉండాలో అనే భయాందోళనల మధ్య IT ఉద్యోగులు బిక్కుబిక్కుమంటున్నారు. ఈ క్రమంలోనే చేతిలో ఉన్న డబ్బును సేవింగ్స్ వైపు మళ్లిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న డబ్బంతా ఇంటి కొనుగోలుకు పెట్టి ప్రతి నెల ఈఎంఐ కట్టుకుంటూ పోతే అత్యవసర సమయంలో కుటుంబాన్ని ఎలా నెట్టుకొస్తాం అనే ఆందోళన మధ్య ఇళ్ల కొనుగోలు ఆలోచనను విరమించుకుంటున్నారు. అద్దె ఇంట్లోనే నెట్టుకొద్దాం అనే ఆలోచనకు వచ్చేశారు. రియల్ ఎస్టేట్ రంగంపై IT రంగంలోని సంక్షోభం స్పష్టంగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒక్క నెల రోజుల్లోనే దేశవ్యాప్తంగా IT ఉద్యోగం కోల్పోయిన వారి సంఖ్య అక్షరాల లక్ష. మన హైదరాబాద్ విషయానికి వస్తే ఎంత లేదన్నా ఏడు నుంచి ఎనిమిది వేల మంది వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ప్రతి IT company తమ ఉద్యోగుల్లో కనీసం ముప్పై శాతం తగ్గించుకోవాలని నిర్ణయించినట్లు వస్తున్న వార్తల క్రమంలో ప్రతి IT ఉద్యోగి సేవింగ్స్ వైపు వెళ్లిపోతున్నారు. ఈ ప్రభావం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంపై స్పష్టంగా పడింది. జనవరి నెలలో కేవలం నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు అపార్ట్మెంట్స్ మాత్రమే అమ్ముడుపోయాయి. సప్లై మాత్రం లక్ష వరకు ఉంది. అంటే ఒక్క శాతం కూడా అమ్ముడు పోలేదు. కనీసం ఎంక్వైరీలు కూడా రావడం లేదు. IT ఉద్యోగికి కాల్ చేసి ఫ్లాట్ ఉంది కొంటారా అంటే మొహమాటం లేకుండా ఫోన్ కట్ చేస్తున్నారట. IT కంపెనీల్లో తొలగింపులు సర్వసాధారణం కావచ్చు, కానీ ఈసారి మాత్రం భారీ స్థాయిలో ఎవరూ ఊహించని విధంగా ఉండడం రియల్ ఎస్టేట్ రంగాన్ని భారీగా దెబ్బతీస్తోంది. ఇక జనవరి నెలలో జరిగిన అమ్మకాల్లోనూ అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల మధ్య ఇళ్ల అమ్మకాలు పెరిగాయి. ఇదే సమయంలో యాభై లక్షల నుంచి కోటి రూపాయల ధరలోని అపార్ట్మెంట్ సేల్స్ దారుణంగా తగ్గిపోయాయి. అంటే మధ్యతరగతి కుటుంబాల నుంచి కొనుగోళ్ల మద్దతు లేదని స్పష్టమైంది. సహజంగా మధ్యతరగతి కుటుంబాలు అంటే IT రంగంలో ఉంటారు లేదా ఇతర ఉద్యోగాల్లో స్థిరపడిన వారు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఆర్థిక మాంద్యం దెబ్బకు వెనుకడుగు వేశారు. చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారుల నుంచి మద్దతు లభించడంతో యాభై లక్షల లోపు అపార్ట్మెంట్ సేల్స్ ఇరవై రెండు శాతం పెరిగాయని లెక్కలు చెబుతున్నాయి. కోటి రూపాయల పైన అపార్ట్మెంట్ సేల్స్ పదిహేడు శాతంలో ఎలాంటి మార్పు లేదు. వీళ్ళందరూ ధనవంతులు. వాళ్లకు ధరల పెరుగుదల, ఆర్థిక మాంద్యంతో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. హైదరాబాద్ మార్కెట్ మాత్రం అరవై ఐదు శాతం యాభై లక్షల నుంచి కోటి రూపాయల మధ్య నడుస్తుంది. IT రంగంలోని సంక్షోభం ఎఫెక్ట్ రియల్ ఎస్టేట్ రంగంపై స్పష్టంగా కనిపించింది. గత ఏడాదితో పోల్చితే ముప్పై నాలుగు శాతం తగ్గినా, గత కొన్ని నెలలతో పోల్చినా తగ్గుదల పద్దెనిమిది శాతంగా ఉండడం మాత్రం ఆందోళన కలిగించే అంశమే. IT రంగం గాడిన పడితేనే రియాల్టీ సైతం గట్టెక్కుతుంది. లేకపోతే రాబోయే రోజుల్లో మరింత పతనం ఖాయం. వ్యాపారులు బీ కేర్ఫుల్.